సంక్రాంతి పండుగ సందర్భంగా ఎవరు కోడి పందాలు వేసేందుకు లేదని, ఆడేందుకు లేదని కృష్ణపట్నం CI రవినాయక్ అన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరైనా సంక్రాంతి సందర్భంగా ఏదో ఉత్సాహం కోసం కోడి పందాలు వేస్తే కఠిన చర్యలు ఉంటాయని ఆయన పేర్కొన్నారు. ఎవరైనా అలాంటి చర్యలకు పాల్పడితే పోలీసులు కేసులు నమోదు చేస్తారని ఆయన తెలిపారు.
ముత్తుకూరు, టీపీ గూడూరు మండలానికి సంబంధించినటువంటి ప్రజలందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గౌరవనీయులు డీజీపీ గారు, ఐజీ గారు, ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ మేడం గారు, అదేవిధంగా డిఎస్పీ గారు ఆదేశాల మేరకు మన పరిధిలో ఉన్నటువంటి రెండు మండలాలు, మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఎక్కడ కూడా కోడి పందాలు కానీ, పేకాటాలు కానీ, జూదం కానీ ఎక్కడ కూడా జరగడానికి వీల్లేదు. జరిగితే మాత్రము చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్పెషల్లీ పట్టపాలాలకు సంబంధించినటువంటి సోదరులకు ఎక్కువ మొత్తంలో పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ కూడా ఇటువంటి యాక్టివిటీస్ జరిగితే చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పండగని పండగ వాతావరణంలో చేసుకోవాలి. ఎటువంటి జూదం కానీ, కోడిపందాలు కానీ, పేకాటాలు జరగడానికి వీల్లేదు. అదేవిధంగా ఈ రోడ్ల మీద ఎక్కువ వాహనాలు తిరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే టూ వీలర్లో జర్నీ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా హెల్మెట్ ధరించి జర్నీ చేయవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. చేస్తే మాత్రము చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని సహకరించి పండుగనే పండుగ వాతావరణంలో సంతోషంగా జరుపుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా సెలవులు వచ్చినాయి కాబట్టి ఎక్కువ మోతాదులో ఊరికి వెళ్ళే ప్రజలు ఉంటారు కాబట్టి ఎవరైనా సరే డబ్బు కానీ బంగారం కానీ ఇంట్లో దాచిపెట్టి ఊరికి వెళ్ళాలనుకుంటే మాత్రము పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా వాళ్ళ ఇంటిని పోలీసు వాళ్ళు కాపలా కాయడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్ని విషయాలు గుర్తుంచుకొని ప్రజలందరూ సుఖ సంతోషాలతో సంక్రాంతి పండుగ జరుపుకోవాలని మరొక్కసారి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వారికి ముందుగా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సంక్రాంతి అంటే పండుగ మాత్రమే కాదు, కొత్త ఆశల ఆరంభం. ప్రజల కోసం స్పష్టమైన దారి. నెల్లూరు నగర ప్రజలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు సంక్రాంతి శుభాకాంక్షలు. నెల్లూరు నగరమంతా సంక్రాంతి వెల్లి విరియాలని, ప్రతి లోగిలిలో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఇట్లు పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్, నెల్లూరు నగర ఇన్ఛార్జి మేయర్.